అన్నా
చెప్పాలి బ్రదర్.
అన్నా 46 నిండా ముంచిండన్నా మల్లన్న. నువ్వు వీడియోలో మాకు ఎంత అంటే ఊర్లలోకి వెళ్ళి కొట్లాడు చెయ్యి అని అన్ని చెప్పిండన్నా. ఇప్పుడు తీరా వచ్చేసరికి అసలు మాకు కొంచెం కూడా గేట్ దగ్గరకు వస్తే గేట్ దగ్గర కూడా రానియలే అన్న. నువ్వు మాకు సపోర్ట్ చేయాలన్నా 46 వాళ్ళకి, మా 46 వాళ్ళ తరఫున వీడియో పెట్టాలన్నా నువ్వు.
46 జీవో బాధితుల కోసం ప్రతిరోజు మాట్లాడుతూనే ఉంటా. అయితే నిన్న నల్గొండ వెళ్ళిండు ఆయన.
అన్నా
నిన్న మల్లన్న నల్గొండ ప్రచారానికి వెళ్ళిండు.
అన్నా
ఆ క్రమంలో ఆయన ఏమంటుండంటే, 46 జీవో బాధితులు నా ఆఫీస్కే రాలేదు, నేనెందుకు నెట్టేస్తా, నన్ను గెలిపిస్తే బాధితులకు నేను వారధిగా ఉంటా, మిగతా వాళ్ళు బ్రోకర్లుగా ఉంటారని నిన్న మాట్లాడతాను ఆయన.
అవునన్నా అన్నా అన్నా ఇంత అబద్ధం అబద్ధ కూరనా. ఇదే మళ్ళన్నా ఫస్ట్ ఏమని చెప్పిన అంటే అన్న, మీరు మీకు ఎవరికైతే జాబ్ రాలేదు, జాబ్ వచ్చిన వాళ్ళకి జాబ్ రాని వాళ్ళకి ఇద్దరు కలిసి మీటింగ్ పెడతా అని చెప్పినా. నెక్స్ట్ డే మేము పోతే ఆడు పోతే మమ్మల్ని పట్టించుకోలేనా. నెక్స్ట్ డే సుదర్శన్ కాల్ చేస్తే ఆయన, అరే మీకు రావద్దురా జాబులు, మీకు మీలాంటి వాళ్ళకి ఇవ్వద్దురా, నేను లెటర్ రాస్తారా అని చెప్పింది తెలుసా. ఇదే మళ్ళా
మీరు ఎంతమంది పోయినా ఆయన ఆఫీస్కి?
అన్నా మేము ఆ రోజు కనీసం ఎంతమంది అంటే యావరేజ్ గా ఒక 200 మంది దాకా వచ్చానా, 150 నుంచి 200 మంది. పట్టించుకోలేనా అంటే ఆ రోజు గేట్లు మూసేసిండు అన్నా. మాకు సీఎంతోని ఇప్పిస్తా నేను మాట్లాడిపిస్తా. ఇప్పుడు అశోక్ అన్నా నిన్న మన గుర్తురాంది 46 విషయం అన్నా. అశోక్ సార్కి మేము ఎప్పుడైతే సపోర్ట్ చేస్తున్నాం ఎమ్మెల్సీలకి ఇప్పుడు గుర్తు వస్తుందా అన్న? మళ్ళా నాకు చెప్పు 46 ఆయన మేనిఫెస్టో కూడా ఫస్ట్ అశోక్ సార్ పెట్టినాక నువ్వు ఫస్ట్ పెట్టుడు ఎన్ని రోజుల కన్నా ఎడుకుందన్నా చెప్పనా? నువ్వు చూసినావు కదా 46 లా ఇన్ని రోజులు మేనిఫెస్టోలో నువ్వు అక్కడ పెట్టండి, మేనిఫెస్టోలో నువ్వు ఇంప్లిమెంట్ చేయండి. అశోక్ సార్ పెట్టినాక నేను 46 చేపిస్తాను అంటే ఇన్ని రోజుల కన్నా నీకు ఆఫీస్ కుక్కర్లాగా తిరుగుతుంది గుర్తురాంది. ఇలా నీ స్వార్థం కోసం నువ్వు తిరిగినట్టు కాకపోతే దీన్ని ఏ కోణంలో చూడొచ్చానా నువ్వు చెప్పనా?
ఆయన నేనే ఫైటర్ అంటాడు ఆయన, నన్ను మించిన ఫైటర్ లేడు, నేనే ఫైటర్ని, నేనే 46 బాధితులకు.
అన్నా నువ్వు మస్తు పెడుతున్నావు నా వీడియోలో, నేను మా ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేస్తాను ఈ వీడియోలో, అందరిని సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా చెప్తున్నా నేను. నువ్వు కరెక్ట్ నువ్వే నా ఫైట్ చేసినావు ఆయన తరఫున అంటే కొట్లాడి మొగ్గను అంటే నువ్వు ఒప్పుకొని నువ్వు ఇక మిగతా ఎవ్వరు కాదు మాకు, నిజం చెప్తున్నా నువ్వు అన్నా. నువ్వు మాట్లాడే ప్రతి మాట బుల్లెట్ లేక ఉంటుందా అన్న, ప్రతి మాట నిజం మాట్లాడుతావు నువ్వు.
Thank
మమ్మల్ని నమ్మించి దాన్ని తడిబట్ట వేసి గొంతు పోసిండు తెలుసా అన్న, మమ్మల్ని తడిబట్ట వేసి గొంతు పోసిండు. ఊర్లలోకి వెళ్ళూరి మీరు కొట్లాడురు చేయరు అని చెప్పినోడు ఇలా వచ్చేసరికి నీ ఎలక్షన్ కోసము నువ్వు 15 రోజులే ఉంటాయి, తర్వాత మళ్ళీ మమ్మల్ని మేము మెరిట్ స్టూడెంట్ అన్న 120 మార్కులు వస్తే కూడా జాబ్ రాంది, 80 మార్కులు జాబ్ ఏ లెక్క ఇస్తారు చెప్పనా? పాత గవర్నమెంట్ అంటే సరే మోసం చేసింది అనుకోవచ్చు, నువ్వు దాన్ని సరి చేయాల్సిన బాధ్యత ఈ గవర్నమెంట్ మీద ఉంటుందా ఉండదా అన్న?
ఉంటుంది, 100% ఉంటుంది.
నువ్వు దాన్ని నువ్వు ఆ తప్పుని ఇంకా కల్పించుకోవడానికి ఇంకో తప్పు చేస్తున్నావు తప్ప కానీ వాళ్ళకి న్యాయం చేసే సిచ్యువేషన్ అయితే కనిపించట్లేదు అన్న మాకు ఇక్కడ.
నువ్వైతే దయచేసి కొంచెం కొట్లాడుతున్నానా
నేను మళ్ళీ చెప్తున్నా మీకు, మొన్న కూడా మన మిత్రుడు 46 జీవ బాధితుడు ఒక మిత్రుడు ఫోన్ చేసిండు. నేను అంతకుముందు కూడా కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా 46 జీవో బాధితులు ముగ్గురు నలుగురు నా దగ్గరికి వస్తే అంత ఆపే అంత బలం మన దగ్గర లేదు కాబట్టి నేను నాకు తెలిసిన ఒకరిద్దరు ఎమ్మెల్యేల దగ్గరికి పంపిన ప్రత్యేకంగా వీళ్ళని పంపి మీ గోడు చెప్పుకోండి అని నేనే దగ్గరుండి వాళ్ళకు పంపించి నేను మాట్లాడినా కూడా.
అన్నా? అన్నా అన్నా
అయితే ఇప్పుడు కూడా నా దగ్గరికి మొన్న ఒకరిద్దరు బాధితులు వచ్చిండ్రు. నేను అన్న 46 బాధితులు 40-50 వేల మంది ఉన్నారట దగ్గర దగ్గర.
అవునన్నా ఉన్నారన్నా.
ఒకవేళ మీరు అందరూ పోరాటానికి దిగితే మీ ముందు తప్పకుండా నేను నిలబడతా. ఒక మీడియా పర్సన్గా కావచ్చు, ఈ తెలంగాణ కోసం తెలంగాణ స్థిరంగా ఉండాలని కోరుకునే వ్యక్తిగా కావచ్చు, 100% మీ ముందు నిలబడతా.
అన్నా అన్నా
నాకు ఈ రాజకీయ స్వార్థ ప్రయోజనాలు లేవు. నాకే రాజకీయంగా ఇప్పుడు నేను ఎమ్మెల్యేను మంత్రిని ఇవన్నీ కావాలనే దురుద్దేశాలు నాకు లేవు. కాబట్టి నేను ఇంకడానికో ఏదైనా అబద్ధం ఆడడానికో నాకు అవసరమే లేదు.
అన్నా
మీరు న్యాయం మీరు కోల్పోయినరు, మీరు మీకు సంబంధించిన కోట కోల్పోయినరు.
అవునన్నా నువ్వు అవును అన్నా. 70 మార్కులు జాబ్ ఇచ్చిందన్నా. నేను 170 మార్కులు అన్న నాకు రన్నింగ్ లా 125 మార్కులు నాకు జాబ్ రాలేదు. 70లో టోటల్ 70 ఉన్నోనికి జాబ్ ఇచ్చినా. ఏమనంటే నువ్వు ఎట్లా ఇస్తావు అంటే కేసీఆర్ చేసిందంటే కేసీఆర్ చేసినందుకే కానీ నిన్ను గెలిపించుకుంది మేము, నువ్వు ఎందుకు చేయవు మాకు? ఏమనంటే 15,000 మంది వెనుకొస్తారంటే నువ్వు ఎట్లా పంపిస్తావు అన్న? వాళ్ళు వెనుకొస్తారని నేను తెలిసినప్పుడు నువ్వు ట్రైనింగ్ పెద్ద హంగామా చేసి ఎల్బీ స్టేడియంలో నువ్వు అపాయింట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చిందన్న మమ్మల్ని పక్కకెట్టి?
అవును, ఆయన ఏంటంటే ఇప్పుడు మల్లన్న అనే వ్యక్తి ఏంటంటే ఆయన శాసన మండలిలో లేకపోతే అసెంబ్లీలో లేకపోతే పార్లమెంటో ఈ మూడిట్లో ఏదైనా మంచిదే.
ఎంత అంటే అన్న ఇది మొత్తము
దానికోసం అదే ఒకటి రాకపోతే ఒకటి, ఆయన ఏ వేషం కట్టడానికైనా ఎంతటి అబద్ధం ఆడడానికైనా కూడా ఆయన సిద్ధపడతాడు.
ఒకటి కాకపోతే ఒకటన్నా
మీరు 46 బాధితులు కావచ్చు, లేకపోతే డిగ్రీ హోల్డర్స్ కావచ్చు, లేకపోతే ఉద్యోగస్తులు కావచ్చు, మీరు ఆయన మాయలో పడి ఆయనకు ఎవరైనా ఓటేస్తే చాలా పెద్ద అన్యాయం చేసుకున్న వాళ్ళు.
అన్నా మేము ఒక యుద్ధం లెక్క అశోక్ సార్కి తిరుగుతున్నాం అన్న. మేము ఆయనకి ఎందుకు చేస్తామన్నా చెప్పనా?
ఇంకోటి
నువ్వు మల్కాజ్గిరిలా చేసినప్పుడు అన్నా, మల్కాజ్గిరిలో చేసినప్పుడు ఆయన ఏం చేసిండంటే అదే జాబ్ వచ్చిన పాజిటివ్ మాట్లాడిండు అన్న.
చెప్పండి.
అంటే మల్కాజ్గిరిలో ఎంపీ టికెట్ ఇస్తారేమని, ఎమ్మెల్యే టికెట్ ఎంపీ టికెట్ ఇస్తారేమని. వాళ్ళు అయిపోయిన తర్వాత భువనగిరి అన్నాడు, అక్కడికి వచ్చిన తర్వాత మాకు సపోర్ట్ చేసిండు, తర్వాత ఇప్పుడు ఎమ్మెల్సీ అంటుండు, మళ్ళీ పార్టీ గుర్తుకొచ్చింది. అంటే మాయల పాకి రేషన్ లేక ఎన్ని రోజులు అన్నా ఇట్లా చెప్పనా?
అంటే ఆయన అవసరత కోసం, ఆయన అవసరత కోసం, ఆయన స్వార్థం కోసం ఏ అంశం ఉంటే ఆ అంశాన్ని ఎత్తుకుంటాడు ఆయన, అంతే.
నువ్వు ఒక మా మీద స్టాండ్
దాన్ని ఎత్తుకుంటాడు ఆయన, అంతే తప్పించి ఆయనకంటూ సిద్ధాంతం కానీ, ఆయనకంటూ నిలకడ కానీ, ఆయనకంటూ సరైన మార్గం కానీ లేదు.
ఏ లైన్ ఉంటే ఆ లైన్ నీకు ఒక అవకాశవాది అన్న ఆయన మొత్తము ఒక స్వార్థపరుడు, ఒక అవకాశవాది.
అందుకే ప్రతి ఒక్క అంశాన్ని
నువ్వు అదే చేస్తాను, నేను వచ్చి నువ్వు అన్నా చెప్పనా
సంచలనంగా చేయాలి. సంచలనంగా చేసి ఈయన ఏదో చేస్తాను అన్నట్టు ఆ భూత కల్పనలు కల్పించాలి. ఆయన దురుద్దేశం అదే.
ఆయన మొన్న ఒక మాట, పెద్ద మాట అన్నాడు. ఆయన 200 మందికి పైగా గుండె ఆపరేషన్ చేయించిన అంటాడు. ఒక్క గుండె ఆపరేషన్ కనీసం 20 లక్షలు వేసుకున్నా 40-50 కోట్లు అవుతుంది. ఎక్కడి మరిగిన పైసలు?
అవునన్నా, అంత అమౌంట్ ఎడికెళ్ళొచ్చింది నీకు?
నా దగ్గర రూపాయి లేదంటాడు. ఆ క్యూ న్యూస్ నాది కాదంటాడు, క్యూ న్యూస్ నాది కాదంటాడు. క్యూ న్యూస్ ఏడాదికి ఆ ఇన్కమ్ 2 కోట్ల రూపాయలు అంటాడు. ఇన్కమ్కు నీకేం సంబంధం?
మొన్న చూడరాదన్నా, మన గమ్మత్ విషయం మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముందర రాసి రాసి ఇస్తా అనుకోండు, 1.5 కోటి రూపాయలు అని 46లో చెయ్యనా అంటే ఇప్పుడు గుర్తొచ్చినాదన్న. అంత స్వార్థమన్నా, ఒక్క ముచ్చట ఉండదు.
మీరు బ్రదర్, మీ పోరాటం మీరు చేయండి బ్రదర్.
పోయినామన్నా మేము ఆఫీస్ కాడ పోతే
మీ పోరాటానికి నా వంతు మద్దతుగా ఏం చేయాలో మీరు నా ఆఫీస్కు రావచ్చు, మీరు ఎక్కడైనా కలవచ్చు.
అన్నా అన్నా
నేను ఎక్కడికంటే అక్కడికి వస్తాను. ఎందుకంటే నాకు రాజకీయ స్వార్థాలు నాకు లేవు. రాజకీయ స్వార్థాలు నాకు లేవు.
అవునన్నా, నువ్వు కరెక్ట్ మాట్లాడుతావు నువ్వు.
రాజకీయ స్వార్థం కోసం నేను అటు బొమ్మను తిమ్మిని చేసి తొమ్మిని బొమ్మను చేసే టైపు కాదు. కాబట్టి 3 సంవత్సరాలుగా, 3.5 సంవత్సరాలుగా ఒకే అంశం మీద నేను కొట్లాడుతున్నా.
అవునన్నా అవునన్నా,
మీరు ఎప్పుడైనా రావచ్చు, తప్పకుండా మీకు నా వంతు మద్దతు ఉంటుందని మరొక్కసారి తెలుపుతూ తప్పకుండా చేస్తాను తమ్ముడు.
ఇది ఒక్కటి మాకు చెయ్యన్నా, మేము మెరిట్ స్టూడెంట్ ఉండి కూడా చేయలేకపోతున్నాం అన్న.
నా మీడియాను కావచ్చు, నా గొంతును కావచ్చు, 100% 46 జీవో బాధితుల కోసం ఖచ్చితంగా వినిపిస్తాను నేను. Thank you తమ్ముడు.
ఈ పోలీస్ నోటిఫికేషన్ మొత్తం గందరగోళం అన్న, ఇది మొత్తం గందరగోళం తెలుసా? ఆ లాంగ్ జంప్ గందరగోళం మొత్తం
ఓకే తమ్ముడు, మీరు మనం ఇది ఇందులో మాట్లాడుకునే బదులు మీరు వీలైతే మన లైవ్కు రండి.
అన్నా.
మన లైవ్ ద్వారా కూడా మీ బాధను, వేదనను ఈ తెలంగాణ సమాజానికి కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు వినిపించే అవకాశం ఉంటుంది.
సరే ఓకే అన్న, ఓకే.